ఈరోజు వాక్యాన్ని కనుక మనం పరిశీలన చేస్తే యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము, మిమ్ములను అనాథులుగా విడువను, మీ యొద్దకు నేను వత్తును. ఈ విషయాన్ని గమనించి ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తుతో ఉన్నటువంటి శిష్యులతో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి మాటను సెలవిస్తూ ఉన్నారు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ప్రభువు నమ్ముతున్నట్లయితే, మీరు దేవుని సన్నిధికి వెళ్తున్నట్లయితే, మీరు ప్రార్థన చేస్తున్నట్లయితే, వాక్యాన్ని చదువుతున్నట్లయితే, ఆనాడు ప్రభు అయిన యేసుక్రీస్తు తన శిష్యులకు చెప్పిన మాట ఈనాడు ప్రభుతో ఉన్నటువంటి నీకును నీ కుటుంబానికి వర్తిస్తుందని మర్చిపోవద్దు. నాకెవరు లేరు, నాతో ఎవరు రారు, నేను అనాథనని మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటువంటి మానసికమైన ఆలోచనలకు గురి కావద్దు. ప్రభు నీకు తోడై ఉంటాడు, నిన్ను విడువడు. నీకు ఆయన స్నేహితుడై తండ్రిగా ఉండి అన్ని విషయాల్లోనూ గొప్ప ఆదరణ నీకు నీ కుటుంబానికి ప్రభు కలిగించునుగాక. దేవుడి మాటలు మీ హృదయములలో బలప మీ హృదయములలో స్థిరపరిచి మీకు ధైర్యాన్ని పుట్టించునుగాక. ఆమేన్. Praise lord. అందరికీ నా వందనాలు.